అమెజాన్ నుంచి మా అమ్మ వాళ్ళ కోసమని వాళ్ళు కొత్త ఫ్రిడ్జ్ తీసుకున్నారండి. ఆ కొత్త ఫ్రిడ్జ్ కోసమని పైన కవర్స్ను లోపల వేసుకునే చిన్న చిన్న షీట్స్ తెప్పించానమాట. ఓపెన్ చేద్దాం. చాలా తక్కువ రేట్ అండి, 118 రూపాయలు ఏమో పడింది అంతే. ఏమో లోపల అద్దాల మీద వేసుకునే షీట్స్ 4 ఇచ్చారనమాట. గ్లాస్ మీద వేసుకునే షీట్స్ బాగున్నాయి. ఇదేమో ఫ్రిడ్జ్ మీద వేసుకునే కవర్ అండి. ఇది కూడా బాగుందండి కలరు. వీటిలో అన్ని కలర్స్ దొరికినాయి, అన్నీ ఉన్నాయన్నమాట. రెడ్, మెరూన్ అన్ని కలర్స్ ఉన్నాయి. నేను ఈ కలర్ తీసుకున్నాను అనమాట. మా అమ్మ వాళ్ళకి తెలియదు కదా షాపింగ్ బయటకు వెళ్ళకుండా ఆన్లైన్ షాపింగ్ నాకు ఇంకా అలవాటైందండి, ఇంకా ఆగట్లేదు. మా పిల్లలేమో ఏంటేంటో బుక్ చేస్తున్నావు, ఏంది అన్నన్ని డబ్బులు వేస్ట్ చేస్తున్నావు అంటున్నారు. ఇంక ఇది తీసుకున్నాను అనమాట ఫ్రిడ్జ్ కవరు. చాలా బాగుందనమాట. ఫ్రిడ్జ్ పైన కవరును దాని లోపల వేసుకునే షీట్స్ అండి. ఇవి 4 షీట్స్ ఇచ్చారనమాట. చూడండి, మీకు కూడా నచ్చుతుంది, తీసుకోండి. ఇదిగోండి షీట్ ఇలా ఉందన్నమాట. చూడండి, చక్కగా నీట్గా పైన మనం తుడిచేసుకోవడం, ఏదైనా పడితే శుభ్రంగా క్లీన్ చేసుకోవడమే. చాలా బాగుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.